ప్రియులారా, మరి ఈ ఊరి పేరు పేరున మంచలకట్ట గ్రామ ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వక వందనాలు అందిస్తున్నాం. ఓ సోదరి సోదరులారా, సోదరి సోదరులారా, మరి ఈ ఉదయకాలము మరి మీ గ్రామానికి వచ్చి సువార్తను ప్రకటించడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. మరి ఎందుకనగా యేసు చెప్పెను, నేను లోకమునకు వెలుగు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. ప్రియులారా, వెలుగు ఉంది, తెల్లారితే పొద్దుమూకితే పగలు వస్తుంది, ఎండ వస్తుంది, మళ్ళీ రాత్రి వస్తుంది. కానీ ప్రభు ఈ పగలు గురించి చెప్పలేదు. ఆయన మానవుడు చీకటిలో ఉన్న మానవుడు, ఆ చీకటి అనగా ఏందనగా పాపము, పాపమనే చీకటి, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసిన వారని దివ్య గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. ఆ పాపం వల్ల వచ్చు మరణం, జీవితం మరణం అని చెప్తుంది దేవుని వాక్యం. ఎందుకనగా మనిషి స్వాభావికంగా పాపి. లోకంలో పాపం ఉంది, పాపములో మనమున్నాము. ఒకరికి చూసి ఒకరు పాపం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. మరి మట్టి శరీరం ఒక రోజు విడవాలి, అందులో ఉన్న ఆత్మ వెళ్ళిపోవాలి, పరలోక రాజ్యం వెళ్ళాలి. పరలోక రాజ్యం వెళ్ళాలంటే మన శరీరాలతో చేసిన క్రియలు అడ్డంగా ఉన్నాయి, పాపమనే అడ్డుగోడ. ఈ పాపమనే అడ్డుగోడ తొలగించుకొని పరలోక రాజ్యం చేరడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదికి సామాన్యమైన మానవుడుగా ఈ భూమి మీదికి వచ్చాడండి. ఆ మానవుడు సామాన్యమైన మానవుడు ఎవరంటే పరలోకములో ఉన్న సృష్టికర్త అయిన దేవుడు మానవ రూపము ధరించుకున్నాడు, మానవుడుగా వచ్చాడు. ఆయన ముప్పై సంవత్సరాలు జీవించాడు, మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేశాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని మరి ప్రకటించాడు. ఓ సోదరి సోదరులారా, ఆలోచించండి. కాలమనగా లోకము, లోకములో ఉన్న మనమున్నాం. ఈ లోకములో పాపం ఉందని ప్రభు గ్రహించి మనలను ప్రేమించాడు. ఆ ప్రేమించిన ప్రభు ఆయన సెలవిస్తున్నాడు, మీరు పాపములోనే చనిపోతే చీకటి ఉంది, ఆ చీకటి బిలములో పడిపోతారు. ఆ చీకటి రాజ్యంలో యుగ యుగాలు కాలాలి, అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాంటి నరకములో ఆత్మ పడిపోతుంది. అందుకే ఆత్మను రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి మన ఆత్మను పరిశుద్ధపరచడానికి తన రక్తము కావాలి. ఎందుకంటే యేసు ప్రభు పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడు. నీతిమంతుని రక్తము చిందించబడితేనే గాని ఈ భూమి మీద పాప విమోచన కలగదు. నీతిమంతులు ఎవరన్నా ఉన్నారయ్యా అంటే అమెరికా నుంచి అలస్కా వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వెతికినా ఒక్కడు నీతిమంతుడు లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుడు ఒక్కడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపము చేసిన వారే అని చెప్తుంది దేవుని వాక్యం. అందుకే లేఖనముల ప్రకారం యేసు ప్రభు వచ్చాడు, లేఖనముల ప్రకారం శిలువ మ్రాను మీద మరణించాడు, లేఖనముల ప్రకారం ఆయన సమాధి చేయబడ్డాడు, లేఖనముల ప్రకారం ఆయన మరి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసు నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నీకు విశ్రాంతి. ఆకలి దప్పులు లేని రాజ్యం అండి. ఆ రాజ్యములో మనకు ఎప్పుడు ఆకలి దప్పులు ఉండవు. ఇక్కడ ఎన్నో స్కీములు వస్తూ ఉంటాయి, ఒకరికి దొరుకుతాయి, ఒకరికి దొరకవు. ఎవరో లక్కీ పేలో వచ్చిన వాళ్ళకు వస్తాయి పింఛన్లు, వచ్చిన వాళ్ళకు వస్తాయి అమ్మఒడి. మరి ఈ భూమి మీద రానుల్లో చాలా బాధపడతారు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన అందరి కొరకు రక్తం చిందించి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున లేచిన ప్రభు అంటున్నాడు, మీరు ఎవరైనా సరే, ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, ప్రభువా పాపినైనా నన్ను క్షమించమంటే నీవు నీతిమంతుడు కాగలవు, నా రక్తం చేత శుద్ధీకరించి పరలోక రాజ్యం చేరుకుంటావని ప్రభు సెలవిస్తున్నాడు. మరి నీవు ఏ స్థితిలో ఉన్నావు? పాపపు స్థితిలో ఉండి పాపపు స్థితిలోనే మరణించి పాతాళానికి వెళ్ళిపోతావా? అయ్యో, ఈ మధ్యాహ్న కాల వేళ సోదరులు వచ్చి చెప్తున్నారు, ఈ మంచాలగడ్డ గ్రామంలో మా వీధిలో వచ్చి, మా రోడ్డు మీద వచ్చి, మా ఇండ్ల దగ్గర వచ్చి చెప్తున్నాడు అని పాపాలు ఒప్పుకొని సరి చేసుకొని పరలోక రాజ్యం చేరుతావో నిర్ణయం నీదే మిత్రమా. సమయం లేదు, అతి కొంచెముగా ఉంది. వచ్చున్నవాడు ఆలస్యం చేయడు. మరలా ప్రభు రాబోతున్నాడు, యేసుక్రీస్తు ప్రభు రెండవసారి. అప్పుడు పాప క్షమాపణ దొరకదు. మరి నమ్మిన వారందరూ ప్రభుకు ఎదుర్కొని పరలోక రాజ్యం చేరుకుంటారు. మరి ఆ జాబితాలో ఉండాలంటే ప్రభువా పాపినైన నన్ను క్షమించమని నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఎందుకంటే మరి ఎంత చెప్పినా మరి చెవికి ఎక్కదు కాబట్టి మరి సూక్ష్మములో మోక్షం. ప్రభువా పాపినైనా నన్ను క్షమించు.